ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒకసారి విశ్వనాథం ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయి. తన అమ్మాయి పుట్టినప్పటి నుంచి కుంటిది కావడం వలన ఆమెకు వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి వెళ్ళిపోయేవి. ఈసారి ఏం జరుగుతుందోనని అతను చాలా ఆందోళన పడుతున్నాడు. అబ్బాయి తల్లి ముఖంపైనే చెప్పేస్తుంది, చూడండి విశ్వనాథం గారు, మీ అమ్మాయి కుంటిది, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ఇష్టపడరు. కానీ మేము అడిగినంత కట్నం ఇస్తామంటే ఈ పెళ్లికి మేము ఒప్పుకుంటాం అని అంటుంది. కట్నం డబ్బులు స్తోమతకు మించి ఉండడంతో విశ్వనాథం ఆలోచనలో పడిపోతాడు. ఆమె మాటలు విన్న మమత ఒకటి అర్థం చేసుకుంటుంది. ఇది తనని ఇష్టపడి కాదు, కేవలం తన డబ్బు మీద ఉన్న మక్కువతోనే తనను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నారు అని. ఆమె అబ్బాయి తల్లితో ఇలా చెబుతుంది, చూడండమ్మా, మా ఆస్తులు కరిగించి మీ అబ్బాయిని కొనుక్కునే స్తోమత మాకు లేదు. మీ అబ్బాయిని ఇంకెక్కడికైనా వెళ్ళి అమ్ముకోండి అని కఠినంగా బదులిస్తుంది. కుంటిదైనా కూడా పొగరుకేం తక్కువ లేదు అనుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విశ్వనాథం కూతురిని తిట్టడం మొదలు పెడతాడు. ఇంకో సంబంధం రావడం ఎంత కష్టమో తెలుసా అని కూతురు మీద కేకలేస్తాడు. అప్పుడు కూతురు, నానా, నేను నా సొంత కాళ్ళపై నిలబడగలను, నన్ను నమ్ము, నన్ను మరింత చదువుకోనివ్వు అని బతిమలాడుకుంటుంది. తండ్రి మరో దారి లేక అయిష్టంగానే ఒప్పుకుంటాడు. చాలా ఏళ్లు గడిచిపోతాయి. ఆమె ఎంతో ఇష్టంగా చదువుకుని యూపీఎస్సీ పాస్ అయ్యి ఇంటర్వ్యూ ఇచ్చి రిజల్ట్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ అమ్మాయికి మరో సంబంధం వస్తుంది. ఈసారి వచ్చిన అబ్బాయి తనను తనలాగా ఇష్టపడి తనతో జీవితం పంచుకోవడానికి ఒప్పుకుంటాడు. మరికొన్ని రోజులకు ఆమె ఐఏఎస్ ఉద్యోగాన్ని సాధిస్తుంది. తనలా కష్టపడుతున్న ఎంతో మంది అమ్మాయిలకు ఆదర్శంగా నిలుస్తుంది. ఈ కథ కేవలం మమతదే కాదు, కుటుంబ ఒత్తిడుల వల్ల కలలను వదిలేసి లోపల అసాధారణమైన సత్తాను దాచుకున్న ఎంతో మంది అమ్మాయిలది. శ్రీమాత్రే నమః.